వెల్, సీఎం అయినా పీఎం అయినా సరే ప్రజాసేవకులే. కానీ కొందరు అధికారులు ఎందుకు తాము అతీతులం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు? ప్రభుత్వాధికారం అంటే సోషల్ మీడియాలో సొంత డబ్బా కుట్టుకోవడమా? అధికారం అంటే తనను తాను హీరోయిన్ హీరోయిక్ బిల్డప్ ఇచ్చుకోవడమా? ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తే సరిపోదా? దానికి సోషల్ మీడియా గ్లామర్ను జత చేయాలా? వీళ్ళు ప్రజాసేవకుల, ప్రచార ఆర్భాటం కోసం వచ్చిన పెత్తందారులా అన్న ప్రశ్న ఇప్పుడు మాజీ ఐఏఎస్ నుంచి వస్తోంది. ఐడెంటిటీ క్రైసిస్లో కొట్టుమిట్టాడే ఓ బ్యాచ్ ఇలా తనను తాను ప్రొజెక్ట్ చేసుకునేందుకు అసలు పనిని వదిలి కొసరు పట్టుకుని ఊరేగుతున్నారంటూ ఓ పెద్ద విమర్శ ఇప్పుడు కొందరి అధికారులపై వస్తోంది. ఇంతకు అంత పబ్లిసిటీ యావ ఉన్నా ఆ అధికారులు ఎవరు?
With great power comes great responsibility. గొప్ప శక్తి గొప్ప బాధ్యతను తెస్తుంది. మరి అలాంటి గొప్ప బాధ్యత ఉన్న వ్యక్తులు తమ బాధ్యతల్ని గొప్పగా నిర్వర్తిస్తున్నారా అంటే డెఫినెట్ గా నో అన్న సమాధానమే వస్తోంది కొంతమంది అధికారుల తీరు తెన్ను గమనిస్తే. పబ్లిక్ సర్వెంట్స్ పని ప్రజలకు సేవ చేయడం, కానీ కొంతమంది పబ్లిక్ సర్వెంట్స్ లా కాకుండా పబ్లిసిటీకి సర్వెంట్స్ లా మారారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ మాట అంటున్నది ఎవరో కాదు, మాజీ ఐఏఎస్ లోక్సత్తా వ్యవస్థాపకులు డాక్టర్ జయప్రకాష్ నారాయణ.
ఒక పదవి కోసం వెళదాము, అక్కడ గ్లామర్ ఉన్నది, సినిమాల్లో చూపెడతారు, ఓ గొప్ప కలెక్టర్, గొప్ప ఐఏఎస్ ఆఫీసర్, లేకపోతే గొప్ప ఐపీఎస్ ఆఫీసర్ మరొకడు. ఈ పిచ్చి గ్లామర్ కోసం వెళ్ళబోకండి, ఎందుకంటే మూర్ఖత్వం మరొకటి.
చాలా గట్టిగా ఘాటుగా కొందరికి చురకలంటించారు జయప్రకాష్ నారాయణ్. పబ్లిక్ సర్వెంట్స్ అంటే ప్రజలకు సేవ చేసేవాళ్ళు, హీరోయిజాన్ని ప్రదర్శించేవాళ్ళు కాదు. అధికారులు అంటే అందరిలో ఒకరిగా మెలిగేవారు, అందరిలోనూ నేనొక్కడినే అనేవాళ్ళు కాదు. పబ్లిక్ సర్వెంట్స్ అంటే ప్రభుత్వానికి ప్రజలకు జవాబుదారీగా ఉండేవాళ్ళు, పెత్తనం చేసేవాళ్ళు కాదు, అలాగని వ్యక్తిగత ప్రాపకం కోసం పాకులాడేవాళ్ళు కాదు. కానీ కొంతమంది అధికారులు ఐడెంటిటీ క్రైసిస్ లో పడి వివాదాల్లోకి దూరి మరీ తమ ఐడెంటిటీని ప్రొజెక్ట్ చేసుకుంటున్నారన్న విమర్శలు తరచూ వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి.
ఈ మధ్య కొందరు అధికారులు కూడా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు, సుఖేంద్ర గారు మీరు ఉన్నారు లేదో, వాళ్ళు పెద్ద గ్లామరైజ్ చేస్తున్నారు. వాళ్ళ వెనకాల వీడియోలు అట, ఈ సోషల్ మీడియా అట. మరి మీరంతా ఎలా సహిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. పరిపాలనా యంత్రాంగం మన దేశంలో అనానిమిటీ, నోరు మూసుకుని నీ పని నువ్వు చేయి. అందుకే జీవితకాలం రక్షణ ఇచ్చాం వాళ్ళకి. ఒకసారి చేరాక పనికి మాలిన గాడిదలను కూడా కాపాడుతున్న అరవై ఏళ్ళు వచ్చేదా.
అధికారులు తమ పని తాము చేసుకుంటూ పోతే గౌరవం, హుందాతనం. అలా కాకుండా హీరోయిజాన్ని ప్రదర్శిస్తూ పబ్లిసిటీ పిచ్చిలో పడి కొట్టుమిట్టాడితే ఏమవుతుంది? అసలు ఇలాంటి వేషాలు వేస్తుంటే మీరేం చేస్తున్నారు సార్ అంటూ అక్కడున్న ఓ ప్రజాప్రతినిధిని ప్రశ్నించారు కూడా. ఎందుకో తెలుసా? Punishment to an individual officer is punishment to the government itself అని చెప్తుంటారు. ఒక అధికారి అపరాధైతే అంతిమంగా శిక్ష అనుభవించేదెవరు? ప్రభుత్వమే కదా. ఇదే ఆవేదన జయప్రకాష్ నారాయణ్ మాటల్లో వినిపించింది. పబ్లిసిటీ యావలో పడి అధికారులు తప్పులు చేస్తుంటే అంతిమంగా ఆ మరక ప్రభుత్వానికి అంటుకుంటుంది.